Hi leaders, how are you? Welcome back. Network marketing బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్లో తట్టుకోలేని పరిస్థితి నుండి, నెట్వర్క్ మార్కెటింగ్లో తట్టుకోలేని పరిస్థితి నుండి మీరు ఊహించని రిజల్టునిచ్చే ఐదు దైవ శక్తులని ఇప్పుడు మనం చూడబోతున్నాం. Are you all ready? Yes my friends. ఈ ఐదు దైవ శక్తులలో మొట్టమొదటి దైవశక్తి మానసిక శక్తి, రెండవ దైవశక్తి ప్రేమ శక్తి, మూడవ దైవశక్తి ఊహాశక్తి, నాలుగవ దైవశక్తి ప్రాణశక్తి, ఐదవ దైవశక్తి విశ్వశక్తి. మరి ఈరోజు ఈ శరీరం మీ ముందు నిలబడ్డది అంటే ఈ శరీరంలోని భాగాలన్నీ పనిచేయటానికి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క దైవశక్తి పనిచేస్తూ ఉంటుంది. ఈ కళ్ళు ఇప్పుడు చూస్తున్నాయి, చూడటం బయట జరుగుతుంది, కళ్ళు బయట ఉన్నాయి, కానీ దీని వెనకాల ఒక దైవశక్తి పనిచేస్తుంది. చెవులు ఇప్పుడు వినిపిస్తున్నాయి, ఓకే, బయట ఈ చెవు ఉంది, కానీ లోపల మాత్రం ఒక దైవశక్తి దాని వెనక పనిచేస్తుంది. అదేవిధంగా ప్రతి పనిలో మనం విజయం సాధించటానికి బయట పని కనిపిస్తుంది, కానీ ఆ పని నడవటానికి దాని వెనకాల ఒక దైవశక్తి నడిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి దైవశక్తుల్లో నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వీటన్నింటిని తట్టుకొని మీరు ఒక మంచి రిజల్ట్కు వెళ్ళటానికి ఇప్పుడు మనం చెప్పుకున్న ఐదు దైవశక్తులు అద్భుతంగా మనకి ఉపయోగపడతాయి. కానీ ఇప్పుడు ఆ ఐదు దైవశక్తులు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, మనకు అనుకూలంగా లేవు కాబట్టి మనం అనుకున్న రిజల్ట్ని తీసుకోలేకపోతున్నాం. మరి ఇవే ఐదు దైవ శక్తులని మనం సాధన ద్వారా మనకు అనుకూలంగా, మనకు ఉపయోగపడే విధంగా వీటిని సానుకూలంగా మార్చుకోగలిగితే ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఇప్పుడున్నటువంటి స్థితి నుండి మీరు మంచి స్థితికి వెళ్ళటాన్ని ఎవ్వరూ ఆపలేరు. మరి మహాత్ములు, మన యొక్క గురువులు, పెద్దలు ఈ ఐదు దైవ శక్తులని పొందటానికి అంతర్ముఖ ఐదు మార్గాలని మనకి ఇవ్వటం జరిగింది. ఈ ఐదు పద్ధతుల ద్వారా మనము రీప్రోగ్రామింగ్ చేసుకుంటాం. ఈ రీప్రోగ్రామింగ్ ప్రక్రియ ద్వారా మనం ఈ ఐదు దైవశక్తులని మనం ఉపయోగించుకోగలుగుతాం. మరి ఆ అలాంటి ఐదు దైవశక్తులని మనము ఉపయోగించుకోవటానికి రీప్రోగ్రామింగ్లో ఈ ఐదు పద్ధతులలో మొట్టమొదటి పద్ధతి వచ్చేసి విజువలైజేషన్.
విజువలైజేషన్ అంటే విజువలైజేషన్ అనే ప్రక్రియ ద్వారా మనకి ఒక ఊహాశక్తిని మనం ఉపయోగించుకోగలుగుతాం. మీరు చూడండి, ఈ భూమి పుట్టినప్పుడు ఎలాంటి వస్తువు లేదు, కానీ ఈరోజు ఇన్ని వస్తువులు నడుస్తున్నాయి. ఈ వస్తువులన్నీ కనిపెట్టడానికి కారణం ఊహాశక్తి. మీరు దేన్నైతే ఊహిస్తారో అది మీరు సాధించగలుగుతారు. అంటే నమ్మకము, విశ్వాసము అనే ఆ తత్వముతో ఊహించగలిగినప్పుడు ఆ ఊహాశక్తి అనే దైవశక్తి మీకు పనిచేసి మీ ఊహని నిజం చేస్తుంది. ఊహ వేరు, ఊహాశక్తి వేరు. ఇది మొదటి పద్ధతి. రెండవ సులభమైనటువంటి పద్ధతి మనిఫెస్టేషన్. మనిఫెస్టేషన్ అంటే స్మరణ. మనము లోపల ఒకటి నడుస్తూ ఉంటుంది, బయటికి ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, మనకు ఈరోజు ప్రజెంటేషన్ ఇవ్వటానికి, ఫాలోఅప్ చేయటానికి, కౌన్సిలింగ్ చేయటానికి మీరు వెళ్తూ ఉంటారు, ఎంతో పోరాటం చేస్తూ ఉంటారు. కానీ అది బాహ్య బహిర్గతంగా అలా పోరాటం జరుగుతుంది, కానీ అంతర్గతంగా మన స్మరణ వేరే రకంగా నడుస్తూ ఉంటుంది. అంటే మనకు కావలసిన దానికి వ్యతిరేకంగా నడుస్తూ ఉంటుంది లోపల స్మరణ. స్మరణ అంటే ప్రతి నిత్యం ప్రతి క్షణం జరుగుతూ ఉంటుంది. అణువణువున ఆ స్పందన మనకు వెదజల్లుతూ ఉంటుంది. ఆ స్మరణ ఒక స్పర్శలాగా పనిచేసి మనం బాహిర్గతంలో ఎంత మోటివేషన్ చేసినా అది పనిచేయదు. లోపల ఉన్నటువంటి ఆ స్మరణే బహిర్గతమై అందరికీ రీచ్ అవుతూ ఉంటుంది. అందుకే మనం ఎంత మోటివేషన్ చేసినా, ఎంత ప్రజెంటేషన్ ఇచ్చినా మనకు రిజల్ట్ రావటం లేదు. ఇది రెండవ పద్ధతి, స్మరణని మనకు అనుకూలంగా మార్చుకోవటం. మూడవ అతి తేలికైనటువంటి పద్ధతి హూపోనోపో టెక్నిక్. హూపోనోపో టెక్నిక్ అంటే ఈ పద్ధతిలో మనము విపరీతంగా డబ్బు అంటే అందరికీ బహిర్గతంగా అంటే మనకు చాలా కావాలి సార్ అంటాం, కానీ లోపల ఎలాంటి తత్వం ఉంటుందంటే దానికి వ్యతిరేక భావన ఉంటుంది. డబ్బు గురించి చిన్నప్పటి నుండి మనము విని విని చిన్నప్పటి నుండి మన మన వాళ్ళు మనకు ప్రోగ్రామింగ్ చేశారు, డబ్బు అంటే అది అందరి వల్ల కాదు, అది అందని ద్రాక్ష అని చెప్పేసి, మంచం ఎంతుంటే కాళ్ళంతే చాపుకోవాలని, ఈ విధంగా మనకు నెగిటివ్ ఫీడింగ్ జరిగిపోయింది. సాఫ్ట్వేర్ మొత్తం ఇప్పుడు ఎర్రర్ అయి ఉంది, అంటే వ్యతిరేకంగా పనిచేస్తుంది లోపల ఆ భావన, మనకు ఆ సిద్ధాంతం. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కూడా అదే జరిగింది. అందుకే నెట్వర్క్ మార్కెటింగ్లో అందరికీ డబ్బు రావు, కొందరికే డబ్బులు వస్తాయి, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకే డబ్బులు వస్తాయి. నెట్వర్క్ మార్కెటింగ్ చాలా కష్టం, లేకుంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఇది మోసం, ఇందులో అది లేదు ఇది లేదు అని ఇలాంటి భావాలు ఎంతో మంది దగ్గర మనం విన్నప్పుడు మనకి తెలియకుండా మన సిస్టంలో అది నెగిటివిటీ ఫీడ్ అయిపోయింది. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ పైన మనకు ప్రేమ లేదు, ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాము, ఏదో అవసర నిమిత్తము, ఏదో కొంత డబ్బు కావాలి కాబట్టి మనము నటిస్తున్నాము, అందుకే మనకు అందులో సక్సెస్ రావటం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి సార్? లోపల ఈ హోపోనోపో టెక్నిక్ ద్వారా మీరు విపరీతమైనటువంటి ప్రేమని సాధించగలుగుతారు. దేన్నైతే మీరు ప్రేమించరో దాన్ని సాధించలేరు, దేన్నైతే మీరు అంగీకరించరో దాన్ని ప్రేమించలేరు. బయటికి అంగీకరించినట్టు ప్రేమించినట్టు నటిస్తూ ఉంటాము, దీనివల్ల రిజల్ట్ రాదు. అంతర్గతంలో ప్రేమమయం కావాలి, అప్పుడే మనం దాన్ని అవలీలగా సాధించగలుగుతాము. ఇక నాలుగవ పద్ధతి మెడిటేషన్. మెడిటేషన్ అంటే మెడిటేషన్ అంటే ఏమిటి? మనలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడులు పూర్తిగా శుద్ధి చేసుకోగలుగుతాం. మనలో ఉన్నటువంటి ఏడు శక్తి కేంద్రాలని మనం శుద్ధి చేసుకోగలుగుతాం. మన శ్వాసలో మార్పుని చేసుకోగలుగుతాం. ఒక్క మాటలో చెప్పాలంటే అంతర్గత స్థితి పూర్తిగా మారిపోతుంది. మీ స్థితి మారితే మీ పరిస్థితి మారుతుంది, మీ స్థితి మారితే మీ గతి మారుతుందని పెద్దలు చెబుతున్నారు. దీనివల్ల మీకు ఎన్నో రకాల శక్తులని మీరు చూడగలుగుతారు. వాక్ శుద్ధి కావచ్చు, ఆకర్షణ శక్తి కావచ్చు, లేదా ఇతరులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కలిగేటటువంటి ఆ యొక్క క్రియేటివిటీ కావచ్చు, కమ్యూనికేషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి ఒక్కటి మీరు మెడిటేషన్లో క్లియర్గా పొందగలుగుతారు. అంటే మీ లోపల ఆల్రెడీ ఉన్నాయి, అవి ఆటోమేటిక్గా శుద్ధి అయిపోయి మీకు అనుకూలంగా మారుతాయి. లాస్ట్ బట్ not least, ఐదవ సులభమైనటువంటి పద్ధతి అఫర్మేషన్స్. అఫర్మేషన్, ఈ యొక్క అఫర్మేషన్స్ ద్వారా మీరు విశ్వశక్తికి కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్ శక్తి మాత్రమే ఉంటుంది. అంటే ఒక పది మందిని ఫేస్ చేయగలిగేటటువంటి శక్తి మాత్రమే మన దగ్గర ఉంది. ఒక ఇరవై సార్లు ఓడిపోతే తట్టుకునే శక్తి మాత్రమే మనకుంది. నెలకి ఒక పది ఇరవై వేలు సంపాదించే సామర్థ్యం మాత్రమే మనకుంది. మనం పది మందినే ఒప్పించగలిగే సామర్థ్యం మాత్రమే ఉంది. లేదా ఒక ఇద్దరిని మాత్రమే వినిపించగలిగే సామర్థ్యం మన దగ్గర ఉంది. కానీ ఎప్పుడైతే మనము విశ్వశక్తితో కనెక్ట్ అయి విశ్వశక్తిని మనం ఉపయోగించుకోవటం నేర్చుకుంటామో, ఆ శక్తిని మనం అనుసంధానం అవుతామో, అప్పుడు మన లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ ఈ క్యాపబిలిటీస్ అనేటివి పెరిగి మనము కూడా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంటాము. మరి ఆ అఫర్మేషన్ అనే పద్ధతి ద్వారా మీరు అనంతమైనటువంటి విశ్వశక్తిని ఉపయోగించుకోగలుగుతారు. ఈ ఐదు తేలికైన పద్ధతుల ద్వారా మీరు మీ యొక్క ఈ ఐదు దైవశక్తులని మీకు అనుకూలంగా మార్చుకొని మరల్చుకొని ఉపయోగించుకుంటారు అని ఆశిస్తున్నాము. అయితే మిత్రులారా, ఫస్ట్ ఈ ఐదు శక్తులేంటో మనం నేర్చుకున్నాము.
రెండోది, ఈ ఐదు శక్తులని పొందటానికి కావలసిన ఐదు పద్ధతులని తెలుసుకున్నాము. ఎంతోమంది ఈ పద్ధతులను నేర్పిస్తున్నారు, చాలామంది నేర్చుకుంటూ ఉన్నారు. కానీ మన నెట్వర్క్ మార్కెటింగ్ కుటుంబ సభ్యుల కోసం, ప్రత్యేకంగా మన ఛానల్ కుటుంబ సభ్యుల కోసం మనం అంతర్ముఖ సాధన, గురుముఖ సాధన ఈ మే ఒకటి తారీఖు నుండి మే పదకొండు తారీఖు వరకు పదకొండు రోజులు మనము రీప్రోగ్రామింగ్ ఇస్తున్నాము. అక్కడ మీరు ప్రాక్టికల్గా మాతో కనెక్ట్ అయి ఈ సాధనని మీరు తేల్చుకోవచ్చు, సాధనని నేర్చుకోవచ్చు. మరి దీనికన్నా ఫీ ఉంటుందా సార్? ఉంటుంది. ఒక్కరికి ఐదు వందల రూపాయల ఫీ అనుకున్నాము. కానీ మన వాళ్ళు ఇప్పటికే ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్ళి ఎన్నో వేల రూపాయలు పెట్టి ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అందరూ వేరు చేసే విధంగా పదకొండు రోజులకి కేవలం పదకొండు రూపాయలు మాత్రమే మనం ఫీ నిర్ణయించటం జరిగింది. ఎవరైతే ఈ ఐదు దైవ శక్తులని ప్రాసెస్ని కనెక్ట్ అవ్వదలుచుకున్నారో, అంటే ఆ పద్ధతులు నేర్చుకొని నిరంతరం మీరు సాధన చేసి ఆ శక్తులని ఉపయోగించుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఆహ్వానితులే. కంపెనీలకి అతీతంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. దీంట్లో రెండు భాగాలుంటాయి. మే పదకొండు తారీఖు వరకు, అనగా ప మే ఫస్ట్ నుంచి పదకొండు తారీఖు వరకు ఈ పదకొండు రోజులు రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు మనీ ఇంజనీరింగ్ పేరుతో మీకు థియరీ ఉంటుంది. అదేవిధంగా రోజు మార్నింగ్ ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రాక్టికల్ సాధన ఉంటుంది. థియరీ అండ్ సాధన రెండు మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండు కలవటం వలన ఇటు జ్ఞానం వస్తుంది, ఇటు శక్తి వస్తుంది. ఆటోమేటిక్గా మీలో పరిస్థితులు మెరుగుపడతాయని ఊహిస్తూ ఆసక్తి కలిగిన వారు ఇది అటెండ్ అవ్వటానికి వెంటనే సంప్రదించి మీరు రిజిస్ట్రేషన్ పొందండి. కేవలం పదకొండు రూపాయలు మాత్రమే పంపించి మీ నేమ్, సిటీ, వర్క్ చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మన డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ కావటం ద్వారా మీరు రిజిస్ట్రేషన్ పొందగలుగుతారు. ఈ ట్రైనింగ్లో కేవలం ఇరవై ఒక్క సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆల్రెడీ పన్నెండు పదమూడు సీట్స్ ఫిల్ అయ్యాయి. కేవలం ఎనిమిది తొమ్మిది మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి త్వరపడండి, లేటు చేసుకోకండి. అందరికీ షేర్ చేసి తిరిగి మే ఫస్ట్ తారీఖున మనం సాధనలో కలుద్దాం మిత్రులారా. అందరికీ ఆల్ the very best. కుమ్మేసేయండి.